నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ శుక్ర గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. మనం దాదాపుగా ప్రతి మాసం కూడా మాస ఫలితాలు చెప్పుకుంటూ ఉంటాం. మరి ఇప్పుడు ఏప్రిల్ మాసానికి కనుక మాస ఫలితాలు చెప్పుకోవాలి అంటే ఇక కొత్తదనం ఏమిటి అంటే కొత్త సంవత్సరంలో ఉన్నాం మనం. నిన్న మొన్నటి పాత సంవత్సరాన్ని వదిలేసి కొత్త సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలోకి వచ్చాం కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఒక్కొక్క మాసానికి ఎలా అంటే గోచార రీత్యా ఫలితాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ రాసుల వారికి మరి ఎలాంటి శని పోతుంది, మరి ఏ ఏ రాసుల వారికి యాడ్ అవుతుంది, ఏ ఏ రాసుల వారికి అష్టమ శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, ఇవన్నీ వివరాలు చూద్దాం. వీటితో పాటు మరి అంటే గోచారము అంటేనే మనందరికీ తెలుసు, గోచారం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది ఉంటుందని కాదు, కనీసం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రం ఇది యాక్యురేట్గానే ఉంటుంది. ఎవరికైతే జన్మజాతకం ఉందో దాన్ని కనుక చూసుకుంటే పూర్తిగా ఉంటుంది. మరి కొత్త సంవత్సరంలో ఒక్కొక్క మాసానికి ఎలా ఉందో చూద్దాం. ఇక వృషభ రాశి వారికి ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎట్లా ఉంటుందంటే లగ్నంలో గురువు, ద్వితీయ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో కేతువు, లాభస్థానంలో రవి, బుధ, శుక్ర, శని, రాహువులు సంచరిస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఇక దీన్ని మనం అంటే ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా జీవిత భాగస్వామికి విలువైనటువంటి వస్త్రాలు, వస్తువులు, ఆభరణాలు అన్నీ కొనిస్తారు. బహుమతిగా ఇవ్వాలి అని అనుకుంటే ఆశ మీకు పెరుగుతుంది. సాంకేతిక విద్య పట్ల బాగా ఆకర్షితులు అవుతారు. కొన్ని కోర్సులు నేర్చుకోవాలని చేసేటువంటి ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తాయి. తర్వాత జీవిత భాగస్వామితో అంటే ఏదైనా కొన్ని చిన్న చిన్నవి సమస్యలు ఉన్నప్పుడు కొద్దిపాటి ఉపశమనంతో అంటే కొంత ఉపశమనం అయితే కలుగుతుందని చెప్పొచ్చు. ఏర్పడుతున్నటువంటి కలహాలు ఇవన్నీ ఏమైనా ఉంటే కూడా పెద్దల సమక్షంలో ఇవి పూర్తిగా వీడిపోతాయని చెప్పొచ్చు. ఇక దూర ప్రయాణాలు చేసేటువంటి వారికి చాలా కలిసి వస్తుంది. భూ సంబంధిత సంబంధితమైనటువంటి లావాదేవీలు బాగుంటాయి. రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది, లాభాన్ని అందుకోగలుగుతారు. ఇక సంఘ సేవా కార్యక్రమాల్లో పాల్గొనేవారు చాలా చురుగ్గా పాల్గొ పాల్గొంటారు. ఇంకా పెద్దల పేర్ల మీద మీరు ఏదైనా దాన ధర్మాలు ఇలాంటివి ఉంటాయి కదా, ఈ కార్యక్రమాలు చాలా వరకు అయితే నిర్వహించాలనేటువంటి ఆలోచన, అభిప్రాయం మీకు బాగా వస్తుంది. అలాగే పూజల్లోనూ, పూజాకృతుల్లోనూ, తీర్థయాత్రల్లోనూ బాగా పాల్గొంటారు. మీ శక్తానుసారంగా ఎవరైనా అడిగితే విరాళాలు ఇచ్చేటువంటి స్థితి కూడా ఉంటుంది. ఇక ప్రజల ఆదరణ కోసం మీరు చేసేటువంటి నూతన పథకాలు సఫలీకృతం అవుతాయి. ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియాలో ఉండేటువంటి వారు ద్వారా చేసే ప్రయా ప్రచారం కానీ ప్రకటనలు కానీ బాగా ఫలిత ఫలితాలను ఇస్తాయి. అలాగే వ్యాపారంలో కొన్ని కొత్త మార్పులు తీసుకురావాలనేటువంటి మీ ప్రతిపాదన ఏదైతే ఉందో అది కొద్దిగా మీతో వ్యాపారం చేసేటువంటి మీ భాగస్వాములకు అంత నచ్చకపోవచ్చు. అనవసరమైనటువంటి సలహాలు ఇస్తున్నట్టుగా వారు కొద్దిగా ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీకు కొన్ని కొత్త అనుమానాల కారణం కూడా అవ్వచ్చు. ఇక మీ వా మీ వారి పట్ల మీకున్న ప్రేమానురాగాలు కొంతవరకు అయితే ఉపయోగపడతాయి. కొన్ని చెడు కార్యక్రమాలు చేస్తున్న విధంగా మీకు అనిపిస్తుంది. వీటిని మీరు వెంటనే ఖండించాలి, ఖండించేటువంటి ప్రయత్నం చేయాలి. మీ ప్రేమను ఉపయోగించుకునే వారికి, అంటే మీ ప్రేమను ఉపయోగించుకొని మిమ్మల్ని కాస్త డార్క్లోకి నెట్టేటువంటి ప్రయత్నం చేసేటువంటి వారికి గట్టి గుణపాఠం అయితే చెప్తారు. ఇది ఇవన్నీ కూడా వీటితో పాటు కళా సాహిత్య కళారంగాల్లో ఉన్నటువంటి వారికి అయితే నూతన నూతనంగా వచ్చేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. విదేశాల్లో పనిచేసేటువంటి వారికి కూడా మంచి అవకాశాలు దొరుకుతాయని చెప్పచ్చు. సో మనకి ఇప్పుడు అర్థమైనంత వరకు ఎలా ఉంది అంటే, ఒక్కొక్క రాశికి ఏ రాశి అయినా సరే కొత్త సంవత్సరం అని ఏ సంవత్సరం అని మారుతున్నటువంటి గ్రహాలతో కొంత మన గోచారం మారుతూనే ఉంటుంది. అన్ని చోట్ల అన్ని వేళలా ఒకేలాగా ఉంటే జీవితమే కాదు. అయినప్పటికీ అందరం సుఖంగా ఉండాలనే అనుకుంటాం, అందరం సంతోషంగా ఉండాలి అనుకుంటాం. మరి గ్రహగతులు మారుతూ ఉన్నప్పుడు కొంచెం ఒడిదొడుకులు, కష్టాలు, సుఖాలు అన్నీ కలుస్తూ ఉంటాయి. మరి ఇలాంటప్పుడు ఎవరికైనా ఏదైనా కష్టంగా ఉంది అంటే, ప్రత్యేకించి ఈ మాసంలో ఏ కష్టం వచ్చినా సరే, ఇది మనకు రామోత్సవాలు జరిగేటువంటి సమయం, శ్రీరాముడు పుట్టినటువంటి వేళ చైత్రమాసం అంటేనే. కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో ఎవరైనా సరే ఏదైనా మన కష్టం అనిపించినా రాముడికి సంబంధించినటువంటి ఏ స్తుతి విన్నా, ఏది లేదు అంటే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనుకోండి, సరిపోతుంది. లేదు వీలవుతుంది ఇంట్లో ఉన్నాము అంటే విష్ణు సహస్రాన్ని పూర్తిగా వినండి. ఇది విన్నట్టయితే చక్కగా మనకు ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఎక్కడైనా సరే ఈ నెలల్లో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఏదో విష్ణువాలయానికి వెళ్ళండి. ఎలాగో రామోత్సవాలు జరుగుతాయి, రాముడికి సంబంధించినటువంటి ఏ కథ కథనమైనా వినండి, ఆనందంగా ఉండండి. నమస్తే.